కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఇది అందరూ చెప్పే మాటే. అయితే ఇదే కాలం ఒకసారి నిన్ను దోషిగా నిలబెడుతుంది, అదే కాలం నువ్వు చేసిన తప్పులకు బదులు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కర్నూలు జిల్లా పత్తికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి భర్త అయిన శ్రీ లక్ష్మీనారాయణ రెడ్డి దారుణంగా హత్య చేయబడిన సంగతి మనందరికీ తెలిసిందే. రెండు వేల పదిహేడు మే ఇరవై ఒకటవ తారీఖున చెరుకులపాడు నారాయణ రెడ్డి అనుచరులతో కలిసి ఓ పెళ్లి వివాహానికి వెళ్ళి వస్తున్న తరుణంలో ఏకంగా దాడి చేసి ఆయన్ను చంపేసిన సంగతి మనకు తెలిసిందే. ఆ వైసీపీకి సంబంధించిన వ్యక్తి కావడంతో ఆనాడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన చాలామంది ఆగ్రహంతో రగిలిపోయారు. తమ అనుచరులను వాంటెడ్గా చంపేశారని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే దీని వెనకాల ఉన్నారు అంటూ పెద్ద ఎత్తున కూడా ఆనాడు వార్తలు వచ్చాయి. కట్ చేస్తే నేడు న్యాయం జరిగింది. అవును, కోర్టులు ధర్మాసనం ఇంకా కరెక్ట్ పద్ధతిలోనే ఉంది అనే దానికి సామాన్యులకు ఓ ఉదాహరణగా కోర్టు ఇచ్చిన సంచలన తీర్పుతో ఈరోజు కర్నూలు జిల్లా మొత్తం కూడా సంతోషంతో నిండిన రోజు అని చెప్పొచ్చు. పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి భర్త లక్ష్మీనారాయణ రెడ్డి, ఆయన అనుచరుడు బోయ సాంబశివారెడ్డి ఇద్దరిని కూడా ఆనాడు హత్య చేశారు. వీరిద్దరికి హత్య చేసిన పదకొండు మంది నిందితులపై నేడు నేరం రుజువవ్వడం సంచలన తీర్పుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కీలక పేజీ అని చెప్పొచ్చు. ఇక వీరందరికీ కూడా జీవిత ఖైదీ విధిస్తూ Kurnool principal sessions court judge Kambarthi గురువారం తీర్పు వెలువరిచారు. ఇక మరో ఐదుగురిని నిర్దోషులుగా ప్రకటన చేశారు. రెండు వేల పదిహేడు మే ఇరవై ఒకటిన జరిగిన ఈ దారుణ ఘటన మరవలేదు ఇప్పటిదాకా. ఆ కుటుంబం ఎంత అల్లాడిపోయిందో ఆనాడు ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు తాను అడుగులు వేసి బలంగా ఆ కుటుంబానికి నిలబడ్డ వ్యక్తి. ఇక కృష్ణగిరి పోలీసులు ఆనాడు కేసు నమోదు చేసి పంతొమ్మిది మందిపై ఛార్జిషీట్ దాఖలు చేశారు. నిందితులు నిందితులుగా ఉన్న ప్రస్తుత Pattikonda Telugu Desam party M L A K E Shyambabu, ప్రస్తుత వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ కప్పట్రాళ్ల బొజ్జమ్మలు హైకోర్టును ఆశ్రయించగా వీరి పేర్లకు కేసు నుంచి తొలగించారు. ఏ ఫోర్గా ఉన్న కోతుల రామాంజనేయులు చనిపోవడంతో మొత్తం పదహారు మందిపై తుది విచారణ సాగింది. ఇందులో పదకొండు మందికి జీవిత ఖైదీ పడగా ఐదుగురికి మాత్రం నేరం రుజువు కాలేదు. ఆ రోజు రెండు ట్రాక్టర్లతో వచ్చి నారాయణ రెడ్డి కారును ఢీకొట్టారు. నారాయణ రెడ్డిపై దాడి చేసి హత్య చేశారు. అడ్డు కాబోయినా అడ్డుగా వచ్చిన సాంబశివుడిని సైతం వదల్లేదు ఈ దుర్మార్గులు. నిజంగా కర్మ అనేది ఉంటుంది, చుట్టుకుంటుంది ఏళ్ళకైనా అని అనేది ఇందుకే. ఇంతకాలం అయినప్పటికీ కోర్టులకు తిరిగి రెండు కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు చేసుకున్నప్పటికీ చివరిగా గెలిచింది న్యాయమే. ఈ న్యాయం గెలిచినాక ఈ జీవిత ఖైదీ పడ్డ నిందితులు ఏం మాట్లాడుతున్నారో తెలుసా?
నిజంగా ఈరోజు ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు చెబితేనే కదా మేము చేశాము. మరి ఆ చెప్పిన వ్యక్తి దర్జాగా కేసులను పేర్లు తొలగించుకునే కార్యక్రమం వాళ్ళు చేస్తే అన్యాయంగా మమ్మల్ని జీవిత ఖైదీ పడ్డాది, మాకు మేము చంపలేదు, మాకు వ్యక్తిగత కక్ష ఏం లేదు, వాళ్ళు చంపమంటేనే చంపామంటూ స్వయంగా ఈరోజు నోరులు పారేసుకుంటున్నారు. జీవిత ఖైదీ పడిన నిందితులకు ఒక్కొక్కరు బోరుమని ఏడుస్తున్నారు. మా బా మా బతుకులు ఏమైపోతాయి అంటూ ఒక వ్యక్తి ఏకంగా హత్యాయత్నం కూడా చేసే కార్యక్రమం చేశారు. రామాంజనేయులు అనే వ్యక్తి పోలీస్ వాహనంలో కడపకు తీసుకెళ్తుండగా తన తలను వాహనం కిటికీకేసి కొట్టుకుంటున్న దృశ్యాలు కూడా వెలుగులోకి వచ్చాయి. దీంతో కిటికీ అద్దాలు పగిలిపోయాయి. పోలీసులు అప్రమత్తమై వెంటనే అతన్ని అడ్డుకున్నారు. కేఈ కుటుంబానికి నమ్ముకుంటే జైలుకే అంటూ వాళ్ళు హర్తనాదాలు చేస్తూ పోతున్నారు. తప్పు చేసింది మీరు, ఎవడో ఏదో చెబుతాడు, వాడు ఉన్నాడులే, అధికారం మనదేలే అని విర్రవీగి బలుపుతో ముందుకు అడుగులు వేస్తే చివరిగా మీ బతుకులే ఈరోజు ఆగమైపోయాయి. డబ్బున్న వాడు బాస్ ఎలాగైనా తప్పించుకోగలుగుతాడు. పైకి హైకోర్టుకి వెళ్తాడు, సుప్రీంకోర్టుకి వెళ్తాడు. మీరు మెజిస్ట్రేట్ దాటి వెళ్ళే పరిస్థితి లేదు. రెండు కోట్లు ఇక్కడే ఖర్చయ్యాయి, మాకు చివరిగా ఏం మిగిలింది అంటూ వాళ్ళు అర్తనాదాలు చేస్తున్నారు పోలీస్ వాహనంలో కూర్చొని. ఎవడో ఎమ్మెల్యే చెప్పాడు, ఎవడో మంత్రి చెప్పాడు, ఎవడో మా వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళే ఉన్నారు, వాళ్ళు మనల్ని కాపాడుతారు అనుకున్న ధీమా వీళ్లకు ఆనాడు ఉన్నది. మరి ఈనాడు ఏమైంది? చివరిగా న్యాయం గెలిచింది. అన్యాయంగా చంపినావు, ఇద్దరు వ్యక్తుల ప్రాణాలను తీసావు. ఈరోజు దానికి తగ్గట్టు శిక్ష కోర్టు వేసేసరికి ఆ కోర్టు తీర్పును కాలరాసే కార్యక్రమం చేసే దమ్ము ధైర్యం లేదిక. హైకోర్టుకు పోయే సత్తా లేదు, సుప్రీంకోర్టుకు పోయే ఆశ లేదు. చివరిగా మిగిలిందేమిటి? జీవిత ఖైదీ శిక్ష. జైల్లో కూర్చొని ఊసలు లెక్క పెట్టంటారు నా కొడగల్లారా అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. కేఈ కుటుంబాన్ని నమ్ముకుంటే జైలుకే అంటూ వీళ్ళు అరుస్తున్నారు. నారాయణ రెడ్డి బోయ సాంబశివుడు హత్య కేసులో తమకేం అసలు సంబంధమే లేదని, ఎందుకు జీవిత ఖైదీ పడిందని, కేఈ శాంబాబుకు ఎందుకు శిక్ష పడలేదని నిందితులు ఏకంగా రామాంజనేయులు, బీసన్న గారి రామాంజనేయులు ప్రయత్నించారు, అరుస్తూ చెప్పారు. కేఈ కుటుంబాన్ని నమ్ముకుంటే జైలుకు పోవాల్సిందేనని, ఆ కుటుంబాన్ని ఎవరూ నమ్మవద్దని, వారు ఎలాంటి సహాయం చేయరని, తమకు తగిన శాస్త్రి జరిగిందంటూ వాళ్ళు కన్నీరు మున్నీరవుతున్నారు. ఎవడో చెప్పాడని చేస్తే ఇగో ఇలాగే ఉంటుంది. ఈరోజు న్యాయం ధర్మం అనేది ఇంకా కోర్టుల్లో ఉంది కాబట్టే ఈ మాదిరిగా శిక్షలు పడుతున్నాయి, ఈ మాదిరి మెడలుంచే కార్యక్రమం జరుగుతున్నాయి. ఆ నారాయణ రెడ్డికి సంబంధించిన సతీమణి కానీ, మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవికి సంబంధించిన భర్త మరణానంతరం జరిగిన కార్యక్రమం వాళ్ళ బాధ ఎవరు తీర్చలేనిది. ఆనాడు ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి ఆనాడు ysrcpparty వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధినేతగా హామీ ఇచ్చారు. ఈ కేసు ఎంత దాకైనా అంత దాకా వెళ్తాం, ఖచ్చితంగా ఈ పని చేసిన వాళ్ళకి శిక్ష పడేదానికి అండగా ఉంటానన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తెర వెనకాల అండదండలతోనే ఈరోజు కేసు ఇంత స్థాయిలో బలంగా ముందుకెళ్ళి న్యాయం జరిగే కార్యక్రమం దాకా వచ్చింది. ఎవడే కానీ తప్పు చేసే ముందు ఆలోచించండి. మా వెనకాల ఎవడో ఉన్నాడులే అని పరిగెడితే మాత్రం ఈరోజు అధికారంలో ఉన్నవాడు రేపు బహుశా అధికారంలో ఉండకపోవచ్చు. కానీ నువ్వు చేసేది ధర్మంగా పనా అధర్మ పనా అన్నది ఆలోచించండి. ధర్మంగా న్యాయంగా నువ్వు నిలబడి ఏదైనా పని చేస్తే దాన్ని ఎవడేం చేయలేడు. కానీ అధర్మంగా నీతి తప్పి ఎవరినో చూసుకొని రెచ్చిపోయి బలుపుతో కూడుకున్న పనులు చేసి ఇలా అడ్డంగా దొరికిన తర్వాత కాపాడలేదు, వాళ్ళు నన్ను ఆదుకో ఆదుకోలేదు అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. చేసే తప్పు ఒప్ప అన్నది ముందే ఆలోచించాలి. తప్పు తెలు చేస్తున్నది తప్పని తెలిసినప్పటికీ ఆ తప్పును చేయడం అంటే అది ముమ్మాటికి తప్పు నీదే అవుతుంది. ఎవడో వెనకాలన్నాడు, ఎవడో చేయగొడుతున్నాడు, ఎక్కడో ఎవడికో గొప్ప మార్కులు పడాలి అని ముందుకు అడుగులు వేసి ఎవడినో చంపే కార్యక్రమం చేసినా, హత్య రాజకీయాలకు పునరావృతం చేసినా శిక్ష ఇంతే వేగంగా గట్టిగా పడుతుందన్నది కూడా వాస్తవం. బహుశా ఇక్కడ కొన్ని సంవత్సరాలు లేట్ అయిందేమో కానీ ఈసారి కనుక ఎవడైనా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా శిక్షలు తొందరగా పడే ఆస్కారం కూడా ఉంది. డిజిటల్ యుగం నడుస్తుంది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా దొరక్క మానడు, ఆ దొరికిన వాడు తప్పించుకోలేడు. ఎందుకంటే ఈరోజు ప్రతి అడుగులో డిజిటలైజేషన్ అయిపోయింది. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అడుగడుగున డిజిటలైజేషన్ యుగం నడుస్తున్న కారణం ఆధారాలు బలంగా ఉన్నప్పుడు నిన్ను ఆ పైన దేవుడు కూడా కాపాడే పరిస్థితి ఉండదు. ఇక రాజకీయ నాయకుడు ఏం కాపాడతాడు? కోర్టులు న్యాయస్థానాల్లో ఎవడో రాజకీయ నాయకుడు వచ్చి మనల్ని ఆదుకుంటాడు, కాపాడుకుంటాడు, వెనుక ఉన్నాడులే అంటే మాత్రం కుదరదు. వీళ్ళు అంటున్నారు ఈరోజు chandrababu నాయుడు గారు ఉన్నారు, టీడీపీ అధికారంలో ఉంది కదా, మనల్ని ఎవడు పొడుస్తాడురే అనుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళెవ్వరు కూడా కాపాడే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళు అన్యాయంగా డైరెక్ట్గా మందిని చంపారు. ఏ రాజకీయ నాయకుడైనా చంపండిరా నేను చూసుకుంటానని చెప్పడు. వీళ్ళు రెచ్చిపోతుంటారు వాళ్ళని చూసుకొని అంతే. మంచి మార్కుల కోసం వీళ్ళ తపన తాపత్రయం. మంచి మార్కులు పది మందికి సహాయం చేసే దాంట్లో ఉండాలి. మంచి మార్కులు ఒక వాడి ఒక కన్నీటి చుక్కను తుడిచేదానికి ఆలోచన చేసే మాదిరిగా ఉండాలి తప్ప ఒక కన్నీటి చుక్కకు కారణమయ్యే మాదిరిగా పనులు చేయకూడదు. అలా చేసిన ప్రతి పనులు ఇలాగే ఈ దశాబ్ద కాలమైనా, ఏళ్ళు, పదేళ్ళైనా, ఇరవై ఏళ్ళైనా ఏదో ఒక రోజు మాత్రం శిక్ష అనుభవించక తప్పదు. అంతకన్నా దారుణమైన పరీక్ష మరొకటి ఉండదు ఈ జీవితంలో. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ఆ చనిపోయిన నారాయణ రెడ్డి గారికి కానీ, ఆ రోజు ఆ నారాయణ రెడ్డి గారితో ఉన్న సోదరుడు ఇంకో వ్యక్తి చనిపోయాడు, ఆ ఇద్దరికి నిజంగా ఈరోజు న్యాయం జరిగిందని అనుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత కక్షపూరిత రాజకీయాలకు దూరంగా ఉండాలని ప్రతి ఒక్కరికి పిలుపునివ్వడం జరుగుతుంది. కక్షపూరితమైన రాజకీయాలకు పోయి మనిషిని ప్రాణాలు తీయాలి అన్న ఆలోచన రాకూడదు. అలాంటి ఆలోచనలు వస్తే తుడిచిపెట్టండి. ఆలోచనలు ఆచరిస్తే మాత్రం మీ బతికే జీవితం మొత్తం జైలు పాలవుతుంది, నాశనం కూడా అవుతుంది జీవితం ఈ జైల్లో మొత్తం ఈ జైలు పాలతోనే.